జయహో చంద్రగిరి జయహో. ఇదే చారిత్రక ప్రసిద్ధిగాంచిన భారతీయ ఔన్నత్యాన్ని చాటిన మన చంద్రగిరి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత నెలకొని తరాలుగా స్వామివారి భక్తుల సేవలో తరిస్తున్న చంద్రగిరి ఇది. తిరుపతి కంటే ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన మన చంద్రగిరి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల తొలిగడపగా చరిత్రలో గుర్తించబడింది. శ్రీకృష్ణదేవరాయల వారి పాలనా యశస్సు, మహామంత్రి తిమ్మరుసు మేధా తేజస్సు, రతనాల రాసుల వీధుల తీపి గుర్తు అయిన మన చంద్రగిరి ఇది. ఇక్కడి ప్రతి రాయి వెనుక అనేక గాథలున్నాయి. ఇక్కడి ప్రతి ధూళికణం చెబుతుంది ఈ నేల ఎంత పవిత్రమైందో. ఇంతటి మహోన్నతమైన చరిత్ర గల చంద్రగిరి నియోజకవర్గం నుంచి 2014 ఎన్నికలలో జనం గుండె చప్పుళ్ల నుంచి వచ్చిన ప్రజానేత శ్రీ చెవిరెడ్డి భాస్కర రెడ్డిని అత్యధిక మెజార్టీతో చంద్రగిరి ప్రజలు గెలిపించారు. 2014 నుంచి 2019 వరకు తన స్వంత నిధులతో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజల ప్రాథమిక అవసరాలైన మంచినీటి సరఫరా మొదలు అనేక కార్యక్రమాలను 6 మండలాల్లో ఏ లోటు రాకుండా అందించి 5 ఏళ్ల పాటు కాపాడుకున్నారు. ప్రియతమ నాయకుని సేవలను గుర్తించిన చంద్రగిరి ప్రజలు 2019 ఎన్నికలలో మరోసారి చెవిరెడ్డి భాస్కర రెడ్డిని 1,27,790 ఓట్లతో అఖండ విజయాన్ని అందించారు. 2019లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడంతో చంద్రగిరి దశ తిరిగింది. వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడిగా మెలిగిన మన ప్రియతమ నేత చెవిరెడ్డి భాస్కర రెడ్డిని భుజం తట్టిన ముఖ్యమంత్రి, అన్నా పదండి ముందుకు, నేనున్నాను మీ వెంట, మన చంద్రగిరి ప్రజల వెంట అంటూ ప్రోత్సహించారు. అదిగో అప్పటి నుంచి మొదలయ్యాయి వరదల అభివృద్ధి పనుల పరుగులు. మరో చరిత్ర సృష్టించేలా జరిగిన అభివృద్ధి పనుల సమాహారమే ఈ నివేదన. శేషాచలం కొండల చుట్టూ తిరుపతి రూరల్, చంద్రగిరి, పాకాల, రామచంద్రాపురం, చిన్నగొట్టిగల్లు, ఎర్రావారిపాలెం మండలాలలో 3,38,000 మంది జనాభా కల నియోజకవర్గ పరిధిలో 2019 నుంచి చారిత్రక అభివృద్ధి యజ్ఞంలా తపస్సులా సాగింది.
రోడ్లు, దారులు, విద్య, వైద్యం, ఆరోగ్యం, విద్యుత్తు, మంచినీరు, పోలీస్ స్టేషన్లు, మహిళా భవనాలు, యువకుల జిమ్ సెంటర్లు, క్రీడా మైదానాలు, ఫ్యామిలీ పార్కులు, పారిశుద్ధ్య చర్యలు, వాకింగ్ ట్రాకులు, ఇండోర్ జిమ్ము, ఆట స్థలాలు, అందమైన స్పోర్ట్స్ కాంప్లెక్స్లు ప్రతి చోట ఏర్పాటయ్యాయి. పంచాయతీల నుంచి పట్టణ కేంద్రాలలో, వీధులలో, గ్రామాలలో, ఇండ్ల ముందర హాయిగా కూర్చునేందుకు తుడా సహకారంతో ఏర్పాటు చేసిన 20,000కు పైగా సిమెంటు బెంచీలు ఇప్పుడు రాష్ట్రంలోనే హైలైట్గా నిలుస్తున్నాయి. పల్లెల్లో రచ్చబండలు కనుమరుగైపోతున్న తరుణంలో 10 మంది కూర్చుని మాట మంచి మాట్లాడుకునేందుకు వీలుగా పల్లె పల్లెనా నిర్మించిన 340కి పైగా రచ్చబండలు ఇప్పుడు పలు నియోజకవర్గాలకు ఆదర్శంగా నిలుస్తున్నాయి. చంద్రగిరి నియోజకవర్గంలో దారులు ఒకప్పుడు దారుణంగా ఉండేటివి. తారు సిమెంటు రోడ్లకు నోచుకోక కొన్ని తరాల నుంచి జనం ఇది మా తలరాత అని వాపోయేవారు. దీనిని గమనించిన మన ప్రియతమ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక ప్రణాళిక రూపొందించారు. ఫలితంగా 5 ఏళ్లలో దాదాపు 220 తారు రోడ్లు నిర్మించబడ్డాయి. ఈ రోడ్లపై ఆర్టీసీ రవాణా సదుపాయాలు పూర్తిగా మెరుగయ్యాయి. 5 ఏళ్లలో 6 మండలాలలో 2418 సిమెంట్ రోడ్లు నిర్మించబడ్డాయి. ఒకప్పుడు తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల నుంచి నేడు ప్రతి పంచాయతీలోనూ శుద్ధి చేయబడిన చక్కటి మంచినీరు అందించేందుకు ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పుడు ప్రజలందరూ శుద్ధమైన నీటిని పొందుతున్నారు. ప్రతి ఇంటికి నియోజకవర్గంలో కుళాయిలు ఏర్పాటయ్యాయి. నాణ్యమైన విద్యుత్తు ప్రజలకు అందించడానికి 186 వరకు అదనపు ట్రాన్స్ఫార్మర్లను పొలాల వద్ద ఏర్పాటు చేశారు. ఇక నియోజకవర్గంలో విద్యా వ్యవస్థలో విశేషమైన సంస్కరణలు జరిగాయి. ఎప్పుడో జమానా కాలం నాటి చీకటి బడుల్లో చదువులు అభ్యసించే దారుణ పరిస్థితులకు ఇప్పుడు చెక్ పడింది. జగనన్న గుండె లోతుల నుంచి ఆవిష్కరించబడిన నాడు నేడు పథకం ద్వారా గ్రామ గ్రామాన ఉన్న ప్రభుత్వ బడులను కార్పొరేట్ విద్యాలయాల కంటే గొప్పగా తీర్చిదిద్దబడ్డాయి. నియోజకవర్గంలో 107 బడులు కొత్త జీవం పోసుకుని కలకలలాడుతున్నాయి. నవతరానికి చైతన్యవంతులైన విద్యార్థులను అందించేందుకు ప్రభుత్వ బడులు మేము సైతం సిద్ధమంటున్నాయి. చంద్రగిరిని అభివృద్ధికి కేరాఫ్గా చేసిన మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన ఆలోచనలకు రూపమిచ్చి రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా క్రీడా సదుపాయాలన్నింటినీ ఒక్క చోట చేర్చి 88 ఎకరాలలో అద్భుతమైన క్రీడా మైదానాన్ని సృష్టించారు. నియోజకవర్గంలో ఫ్యామిలీ పార్కులు, మియావాక్లు, యువతకు గోకార్టింగ్, యోగా, ధ్యాన కేంద్రాల స్వంత భవనాలు అందుబాటులోనికి తీసుకువచ్చారు. ఇక నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీకి బ్యాటరీతో నడిచే చెత్త తీసే 160 ఎలక్ట్రానిక్ ఆటోలు ఏర్పాటయ్యాయి. ప్రతి మండల కేంద్రంలోనూ పంచాయతీలోనూ సమావేశ మందిరాలు నిర్మించుకున్నారు. నియోజకవర్గంలో పేదల కోసం శ్రద్ధ తీసుకోవడంతో ప్రతి పేదకు సొంత ఇల్లు అందుబాటులోకి వచ్చింది. ప్రతి మండలంలో, ప్రతి ప్రాంతంలో వెరసి 11,325 మందికి సొంత ఇండ్లను జగనన్న కాలనీలలో నిర్మించి ఇచ్చారు. ఆవిలాల, గాంధీపురం, వెంకటపతి నగర్, మంగళం, పేరూరు, తిరుచానూరులలో ఏండ్ల తరబడి నివసిస్తున్న వారికి ఇంటి హక్కులు కల్పించి వారికి స్వంత ఇంటి కల నెరవేర్చారు. ఇలా ప్రతిక్షణం ప్రజల కోసం శ్రమించి చంద్రగిరి ఉన్నతి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్ద నుంచి ప్రత్యేక అనుమతులు సంపాదించి 978 కోట్ల నిధులతో అభివృద్ధిని చేసి మన చంద్రగిరిని తలెత్తుకునేలా శ్రమించిన నేత మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ప్రసిద్ధి చెందిన రాయల చెరువును అభివృద్ధి చేసి ఆధునికంగా తీర్చిదిద్దడంతో ఇప్పుడు రాయల చెరువు మన నియోజకవర్గానికే హైలైట్గా నిలిచింది. ఇక తిరుపతి రూరల్ పరిధిలో వరదల సమయంలో ప్రతి ఇంటికి చెవిరెడ్డి కుటుంబం ఆసరాగా నిలబడింది. వరద బాధితుల కష్టాన్ని తమ కష్టంలా భావించారు. ప్రజలందరికీ పెద్ద ఎత్తున సహాయాలు అందించి ఆదుకున్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా 36,115 మంది రైతులకు రైతు భరోసా రుణాలు, సబ్సిడీ విత్తనాలు, ఎరువులు, మందులు, పంట నష్ట పరిహారాలు, 90,525 మందికి బియ్యం కార్డులు, 13,618 మంది చిన్న వ్యాపారులకు జగనన్న తోడు ద్వారా 25 కోట్ల రూపాయల పంపిణీ జరిగింది. నియోజకవర్గంలో వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, నేత కళ్ళు కార్మికులు, డప్పు కళాకారులు, చెప్పులు కుట్టేవారు, కిడ్నీ బాధితులు, మొండి జబ్బులు, మత్స్యకారులు, ట్రాన్స్జెండర్లు, అభయహస్తం, సైనిక సంక్షేమం పెన్షన్లు వెరసి 55,664 మందికి ఇప్పటి వరకు పెన్షన్లు అందజేయబడుతున్నాయి. ఆరోగ్యశ్రీ ద్వారా 17,595 మందికి, ఆరోగ్య ఆసరా ద్వారా 9,640 మందికి ఇప్పటి వరకు 72 కోట్ల రూపాయల విలువైన ఆపరేషన్లు నిర్వహించబడ్డాయి. నియోజకవర్గంలో 346 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి, 223 మందికి కంటి ఆపరేషన్లు, 82,000 మందికి కరోనా వైద్యం అందించబడ్డాయి. కరోనా సమయంలో మరణించిన 371 మందికి 2 కోట్ల రూపాయల సాయాన్ని అందించారు. 79,653 మంది విద్యార్థులకు అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా కానుక అందించబడింది.
దేవాలయాలలో ధూపదీప నైవేద్యం కోసం 10 లక్షల రూపాయల సాయం, వాహనమిత్ర ద్వారా 3,525 మందికి 10 కోట్ల ఆర్థిక సాయం, 2,208 మంది పనివార్లకు జగన్ చేదోడు కింద 4 కోట్ల రూపాయలు సాయం ఇప్పటి వరకు అందింది. వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా 2,589 మంది కాపు బలిజ మహిళలకు ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయలు సాయం అందించబడ్డాయి. 5,818 మంది అగ్రకులాల పేద మహిళలకు 25 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందించింది. 79,438 మంది డ్వాక్రా మహిళలకు 1,282 కోట్ల నిధులు ఇప్పటి వరకు అందించబడ్డాయి. ఇలా ప్రజల బ్యాంకు ఖాతాలలో 2,881 కోట్ల నిధుల రూపాయలు నేరుగా జమ అయ్యాయి. ఇక జీవితపు చివరి అంచుల నుంచి జారిపడినప్పుడు, మనుషులు మహాప్రస్థానానికి వెళ్ళినప్పుడు జరగాల్సిన అంతిమ సంస్కారం కోసం 142 కర్మక్రియల భవనాలను నియోజకవర్గం మొత్తం నిర్మించి పెద్ద మనసు చాటుకున్నారు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నియోజకవర్గంలో ప్రజలు కోరుకున్న 10 లక్షల పండ్ల పూల చెట్లు పంపిణీ చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం తమ స్వంత నిధులతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పెళ్లిళ్లకు కానుకలు, ప్రభుత్వ విద్యార్థులకు ప్రోత్సాహకాలు, నిత్యం అల్పాహారం, ఎమ్మెల్యే కార్యాలయాల ద్వారా విస్తృతమైన ప్రజాసేవ, పెద్దలు, రిటైర్డ్ ఉద్యోగులు, టీచర్లు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు సత్కారం చేస్తున్నారు. ఘనంగా ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తూ ప్రతి గ్రామానికి ఉచితంగా ప్రతిమలు అందజేస్తున్నారు. ప్రతి జాతర ఉత్సవాలకు తుమ్మలగుంట వెంకన్న సారే, 11,500 మంది ప్రభుత్వ ఉద్యోగులకు దుస్తులతో సత్కారం, విలేకరులకు ప్రోత్సాహకాలు, ఆటో డ్రైవర్లకు మేడే రోజున యూనిఫామ్, ప్రజలకు కొత్త సంవత్సరం రోజున ఫ్యామిలీ డైరీలు అందజేయబడుతున్నాయి. ప్రతి గ్రామంలోనూ వైద్య పరీక్షలు, వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పుట్టింటి కానుకగా కుక్కర్లు, గోడ గడియారాలు కూడా అందజేయబడుతున్నాయి. ఇలా చంద్రగిరి నియోజకవర్గాన్ని ఇప్పుడు రాష్ట్రంలోనే ఉత్తమ నియోజకవర్గంలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ప్రియతమ నాయకులు, నిరంతరం జనం కోసం పరితపిస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ధన్యవాదాలు చెబుతోంది చంద్రగిరి నియోజకవర్గం. Thank you Bhaskar అన్న. ప్రజల సేవ కోసం తండ్రి బాటలో అడుగులు వేస్తూ మరో భాస్కరుడై ఉదయిస్తున్న శ్రీ మోహిత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతోంది మాతృభూమి Chandragiri. Welcome Mohit Reddy sir.
Chandragiri నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు. భాస్కర్ కొడుకు, యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు. మీ అందరి ఆశీస్సులు మోహిత్ పై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
మీ నాయకత్వంలో వర్ధిల్లాలి చంద్రగిరి మరో 100 వసంతాలు.
జయహో చంద్రగిరి, జయహో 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 చంద్రగిరి, జయహో జయహో.